హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. విశ్వంలో పరమాత్మ సృష్టికర్త తర్వాత అత్యంత విలువైనది, ఎంతో గొప్పది ప్రాణం. అన్ని మతాలలో దైవాన్ని తెలుసుకున్న దివ్య పురుషులు ఉన్నారు. మతం అనేది దైవం దగ్గరకు లేక మనలోనే ఉన్న దివ్యత్వాన్ని తెలుసుకునేందుకే మార్గం చూపిస్తాయి. మనందరం ఆచరించే అలవాట్లే ఆచారాలు. చనిపోయిన ఏ జీవిని ప్రాణం పోసి మనం బ్రతికించలేము. అందుకే ఎంతో విలువైనది, గొప్పది అయిన పరమాత్మ నుండి పొందిన ప్రాణాన్ని ఏ జీవిని మన ఆహారం కోసం చంపవద్దు. ప్రతి జీవిలో కూడా పరమాత్మే ప్రాణం రూపంలో ఉంటుంది. మన ఆహారం కోసం ఇతర జీవుల ప్రాణాల్ని తీయడం ఎంత మాత్రమూ సరికాదు. ఏ జీవిని మన ఆహారం కోసం చంపరాదు. అహింస అంటే శాకాహారం. నీ కర్మలను నశింపు చేసుకోవాలంటే తప్పక ఆచరించవలసినది అహింస. నీవు ఆరోగ్యంగా, ఆనందంగా, కుటుంబంతో కలిసి సమృద్ధితో జీవించాలంటే ఆచరించవలసినది అహింస. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఆచరించవలసినది అహింస. మనకి దైవం నచ్చడం కాదు, మనమే దైవానికి నచ్చాలి. దానికి మార్గమే అహింస. పరమాత్మను చేరే దగ్గరి దారి అహింస. నీ హృదయంలోనే ఉన్న పరమాత్మని అనుభూతి చెందాలంటే ఏ హృదయాన్ని బాధ పెట్టకు మిత్రమా. అహింసో పరమో ధర్మః. Thank you.